హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన పొలంలోనే మన tractor తోటి మన గడ్డినైతే ఒక దగ్గరికి అయితే కుప్పలుగా కొట్టి గడ్డి వాము అయితే వేసుకోబోతున్నాం. ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఇట్లా ఎదురనేకి పోయినప్పుడు పాములు అవన్నీ వస్తున్నాయి. అయినా కట్టలు కట్టేసుకొని ఒక దగ్గర వేసుకుంటే వాము లేక గడ్డి వాము లేక అయితే ఉంటుంది. వాన వచ్చినా ఎండ అయితే వానకైతే తడవదు, మంచిగా ఖరాబ్ కాకుండా అయితే గడ్డి నిల్వ చేసుకోనీకే కుప్పలు కొట్టి ఒక దగ్గర అయితే వేసుకుంటాం. మనమైతే ఇట్లా tractor తోటి కొట్టేటప్పుడు అయితే రివర్సు జమ్ము ఉంటుంది, జమ్ముతోటి కొడితే ఇంకా దబ్బున అవుతుంది. కానీ కల్టివేటర్ హైడ్రాలిక్ అనేది లేచిపో పైకి లేస్తుంది అనమాట. ఎందుకంటే గడ్డి అనేది కిందికి వెళ్ళి కొయ్యలలో ఇరుక్కుపోయి సరిగ్గా రాదు. అందుకొరకే మనం ఒక కల్టివేటర్ కింద ఆనించినామంటే మొత్తం భూమికి ఆనించకుండా ఒక లెవెల్ మెయింటైన్ చేయాలి. పైకి కిందికి పైకి కింది అనుకుంటా గడ్డిని అయితే ఎంకికి దుబ్బుకుంటూ వెళ్తే ఒక కుప్పలాగా పడుతుంది. తర్వాత మనం మళ్ళీ tractorకి ట్రాలీ తగిలించుకొని వచ్చి ఆ కుప్పలన్నీ ఒక్కొక్క దగ్గర వేసుకొని ఒక దగ్గర వేసుకుంటే గడ్డి వాము అనేది పడిపోద్ది. మనకి ఇలా అయితే టైం సేవ్ అవుతుంది. ఇంకోటి గడ్డి కూడా ఖరాబ్ కాదు. మన బండి ఉంది కాబట్టి ఇలా చేసుకుంటాం, లేకపోతే చేతులతో కట్టెలతో ఎదుర్కోవాల్సి వచ్చు. ఇప్పుడు మనం కట్టలు కట్టే గడ్డి మిషన్లు కూడా వచ్చినాయి. దాంట్లతో అయితే ఇంకా నిమ్మడంగా కట్టలు కట్టేసిపోతుంది. కాకపోతే మన దిక్కు కింద దాంట్లోకి అంత భద్రత ఉండదు. వానకు ఒకవేళ కిందికి వెళ్ళి నీళ్ళు పోయినా కట్టలు ఖరాబ్ అయిపోతాయి అనేసి మేము కట్టలు కట్టియలేదు. ఇంకోటి మనం గడ్డి బామ్ వేస్తే కొద్దిగా నిల్వ ఉంటుంది కదా అనేసి, అంటే కిందంగా పైనంగా నీళ్ళు అయితే పోవు గడ్డి బామ్కి. ఆ కట్టలు కట్టాలంటే కట్టలు కట్టించినాక మళ్ళీ పడం కావాలి, ఆ పడం కూడా ఎండకు ఖరాబ్ అయిపోతుంది. ఇట్లా ఓరాలు గట్లు ఎక్కేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఎక్కియాలి బండిని. ఇప్పుడు నా రైట్ సైడ్లో అయితే పెద్ద గుంతనే ఉంది, అందులో ఏడ పడుతుందో అని భయంతో అయితే ఎక్కించిన, కానీ ఏం పడలేదు, ఎక్కించుకొని అయితే వచ్చింది బండి. tractor balancing ఎక్కువ ఉంటుంది, అసలు అక్కడ ఇక్కడ బ్యాలెన్సింగ్ ఎక్కువ ఉంటుంది, దానికి ఏం అవ్వదు, అంత ఈజీ అయితే బండి పడదు. ఇంకా మనం పొరపాటున స్పీడ్ కానీ గుంతల కాడ ఎక్కువ స్పీడ్ పోతే ఇక పడుతుంది, దానికి ఏం చేయలేము ఎవరం. మన బండి అయితే ఎప్పుడు నీట్గా ఉంటుంది. కాకపోతే బురదలో పోయినందుకు జర కరియర్లా అంత బాగా బురద బురద అయితే అయింది. కానీ నీట్గా అయితే ఉంచుకుంటే మనకైతే మన వెళ్ళదు కదా, పైసలు సంపాదించాలని tractor అంటేనే బురదలో దిగుతుంది. అట్లా అయితే నిన్న నల్గొండ నుంచి కొంతమంది ఇద్దరు అన్న వాళ్ళు కాల్ చేసారు నాకు. కాల్ చేసి అన్న బండి బాగానే ఉండదా అని అన్నయ్య అడిగారు. వారి కోసం అయితే ఇంకా నేను స్పెషల్గా అయితే ఒక వీడియో చేసి పెడతా. ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్కి ఇంకా ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ సింగిల్ బాన్నట్ బండికి తేడాలు ఏముంటాయి, అసలు దానికి దీనికి ఏం తేడా ఉంటుంది, బండ్లు ఏవి మంచివి అనేది చెప్తా. దాంట్లో బండ్లు అయితే రెండు ఒకటే, రెండు ఇంజన్లు ఒకటే, కాకపోతే కొద్దిగా మెయింటెనెన్స్ అనేది దానికి తక్కువ ఉంటుంది, అంటే దీన్ని రెండు సార్లు చేసే బదులు దానికి ఒకసారి చేస్తాం. అవేందో మొత్తం మీకైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తా. ఆ బండి మన బండి ఒక దగ్గర పెట్టి దీనికి దానికి తేడాలేంటి అసలు. అయినా ఈ మోడల్ కూడా వస్తలేవు ఇప్పుడు మీరు తీసుకోనీకి కూడా. ఈ ఇవి బాగున్నట్టు కొద్దిగా లుక్ బాగుంటుంది, లుక్ పరంగా కానీ మా బంపర్కి చూసినట్టయితే బంపర్కి నా బండికి అయితే సూపర్ సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ బంపర్లు వస్తలేవు, ఆ మోడల్ వెహికల్స్ కూడా వస్తలేవు అసలు. ఈ డబల్ బార్నట్ అయితే వస్తలేవు బండ్లు అయితే. ఇవి మైలేజ్ విషయానికైతే సూపర్ ఉంటాయి అబ్బా. మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ బండి ఎట్లా పోతుందో సేమ్ ఇది అట్లే పోతుంది. ఇప్పుడు మహీంద్రా ఫైవ్ సెవెంటీ ఫైవ్ బండి ఇది ఒక దగ్గర పెట్టి ఒకే లోడ్ వేసి ఒకే గడ్డ ఎక్కిపించినాం అనుకో సేమ్ ఎక్కుతాయి బండ్లు కూడా. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు వచ్చిన న్యూ మోడల్ బండ్లతోటే కొద్దిగా కష్టం వచ్చి పడ్డది. అంటే మహీంద్రా బండ్లు, స్వరాజ్ బండ్లు కాదు నేను చెప్పేది.
ఎట్లా కొడుతుంది లోతు వస్తున్నారు.
ఉమ్.
బండి చేంజ్ అయింది.
చాలా ఆయిల్ చేంజ్ చేపియాలి, గేర్ ఆయిల్ మొత్తం.
ఇంకేం చేయించారంట?
ఏహే.